వాక్యమును ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ ఆయుష్ బట్టి, ఆరోగ్యాన్ని బట్టి పరిశుద్ధ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాను. కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. మరి యొక్క ప్రాంతములో దేవుని యొక్క వార్తను చెప్పటానికి, దేవుని యొక్క ఉద్దేశాలను నేర్పటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప తరుణాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ రాత్రి మీకు ఒక శ్రేష్టమైన రాత్రి. ఈ రాత్రి మీరు దేవుని యొక్క శుభవార్తను వింటూ ఉన్నారు. యేసు ప్రభుని ఎందుకు నమ్మాలి అంటే ఒకే ఒక మార్గం, మోక్షానికి వెళ్ళాలి, అంతే కదూ. మోక్షం అనగా ఏమిటి? మోక్షం అనగా ఏమి? ఎప్పుడైనా విన్నారా? వినకపోతే ఈరోజు వినడానికి ప్రయత్నం చేయండి. మోక్షం, మోక్షం ఈ పదము అన్ని మతం వారు అన్ని గ్రంథాలలో ఖచ్చితంగా మాట్లాడుతుంటారు. అంటే వైకుంఠానికి వెళ్ళాలని, లేక స్వర్గానికి వెళ్ళాలని, మోక్షానికి వెళ్ళాలని ఇలా రకరకాలుగా మాట్లాడుతుంటారు. అంటే మానవుడికి మరణం తర్వాత మరొక లోకం ఉంది అని దీన్ని మనం గమనించాల. నా బైబిల్ ప్రకారముగా కూడా కొన్ని అనేక విషయాలు మీకు బోధించడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. మోక్షం అంటే ఏమిటి? బైబిల్ ప్రకారం మోక్షం అనగా పాపముల నుండి రక్షణ పొంది దేవునితో అనుబంధము కలగటమే మోక్షం. అది దేవుడితో సత్సంబంధం కలిగి ఉండటం, నిత్య జీవం పొందటం, ఇది మన శాశ్వత గమ్యం. మోక్షమే శాశ్వత గమ్యం. ఈ భూమి మీద ఉన్నది ఏది కూడా శాశ్వతము కాదు. ఇది తాత్కాలికంగా వచ్చాం, మరలా వెళ్ళిపోవాలి. మరి వచ్చి దేనికి వచ్చామంటే ఆ మోక్షానికి వెళ్ళడానికి కావలసిన అర్హతలు పొందడానికి వచ్చాం. ఆ అర్హతలను పొంది మనం వెళ్ళాలి. దేవునికి మహిమ కలుగును గాక. మోక్షానికి మానవుడు వెళ్ళాలంటే దానికి ఒక దారి చూపించే ఒక దైవము కూడా కావాలి. ఆ దైవము పేరు నేను ప్రకటిస్తున్న యేసు ప్రభువారు. ఆయన చెప్పారు కదా 14:6 యోహాను సువార్తలో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాడు అని యేసు ప్రభు వారు చెప్పారు. మోక్షానికి మార్గము నేనే, మోక్షానికి మార్గము నేనే. ఈ మోక్షానికి మార్గము నేనే అని చెప్పిన దేవుడు ఆ మోక్షానికి కావలసిన కొన్ని అద్భుతమైన మాటలను మనకు నేర్పుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రోమాపత్రిక 3వ అధ్యాయం ఏమండి 23వ వచనాన్ని గమనించినప్పుడు ఈ మోక్షం ఎవరికి అవసరం అనగా మనుషులకు అవసరం. ఏ మనుషులకి అవసరం అంటే ఈ మానవ రూపంలో ఉన్న వారందరికీ కూడా.
ఆ మనుషులు ఈ మనుషులు లేదు, ఆ కులము ఈ కులం అని లేదు, ఆ మతము ఈ మతం అని లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను
ఏ భేదమును లేదు.
ఏ భేదమును లేదు.
అందరను పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోతున్నారు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు పొందలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం. అందరూ పాపం చేశారట. ఏం చేసినారు? అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను.
పొందలేక.
అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎలా పొందాలి? అంటే మోక్షం పొందడానికి అర్హత కోల్పోయాం, మరి ఎలా పొందాలి? అందరూ పాపులే. జన్మ పాపం కొంతమందికి ఉంది, అంటే అందరికి ఉంది. కర్మ పాపం కొంతమందికి ఉంది. జన్మ పాపం అనగా ఆది మానవులు చేసిన పాపము మానవుల్లో అది సంక్రమించింది. ఆ యొక్క పాపము పోవటానికి దేవుడు యేసు ప్రభు మార్గం చూపిస్తూ ఉన్నాడు. అలాగే కొంతమంది ఏ పాపము చేయని వారు కూడా ఉంటారు. వారి కర్మ పాపము లేనివారు. కర్మ పాపము లేకపోవచ్చు, కానీ జన్మ పాపము ఉన్నది. కర్మ పాపం లేకపోవచ్చు నీకు, కానీ జన్మ పాపం ఉన్నది. ఈ జన్మ పాపం పోవాలంటే బైబిల్ గ్రంథం ఇలా మాట్లాడుతుంది. ఏముంటది? ఒక రోమపత్రిక 10వ అధ్యాయం 9వ వచనాన్ని చూస్తారు. బైబిల్ గ్రంథం నుండి రోమాపత్రిక.
అదేమనగా, యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకొని, దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపునని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని, దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపునని నీ హృదయమందు నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు. దేవునికి స్తోత్రం. ఏమి చేయాలంటే మొదట యేసు ప్రభు వారిని ఒప్పుకోవాలి.
యేసు నోటితో.
రెండోదిగా మన పాపాలను ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడాలి. నేను పాపిని, నా జన్మ పాపం ఉంది, నా కర్మ పాపం ఉంది అని అనుకోవాలట. రిపెంటెన్స్ ఉండాలి. అంటే మన పాపములను అంగీకరించి ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు మోక్షానికి మార్గం దొరుకుతుంది. రెండోది ఏం దొరుకుతుంది? రెండోది యేసే ప్రభు అని మన నోటితో ఒప్పుకుంటే మనకు మోక్షం దొరుకుతుంది. మూడోది ఎలా మోక్షం దొరుకుతుంది అంటే మన ఫెయిత్ లేక నూతన జీవితము ద్వారా, న్యూ లైఫ్. న్యూ లైఫ్ అంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని వాడు పరలోకానికి లేక మోక్షానికి వెళ్ళడు. న్యూ లైఫ్ రావాలి అంటే మారు మనసుతో కూడిన జీవితము కావాలి. అప్పుడు ఆ మనిషి మోక్షానికి వెళ్తాడు. మరి చాలా మంది అంటారు, మంచి కార్యాలు చేస్తున్నాం కదండి, మోక్షానికి వెళ్ళమా అని.
చర్చిలో చాలా మంది అన్నాలు పంచుతారు, అంటే అన్నదానం అంటారు. చర్చిలో బట్టలు పంచుతారు, అది వస్త్రదానం అంటారు. చర్చిలో వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది అయితే రక్తదానం చేస్తారు, అది రక్తదానం అంటారు. మనం ఏ దానం చేసినా మోక్షానికి వెళ్ళము. మోక్షం దొరకాలంటే మొట్టమొదటి మన పాపాలను ఒప్పుకోవాలి. రెండు, ఏసే క్రీస్తుని, ఏసే ప్రభు అని ఒప్పుకోవాలి. మూడోది, నూతన జీవితాన్ని ప్రారంభించాలి. అలాగ ప్రారంభించిన జీవితము యేసు అనే పరిశుద్ధుడు ఉండే చోటకి వెళ్ళడానికి అర్హత పొందుతారు.